ఊరూరికి, మా ఊరికి కూడా ఇచ్చారు. బందర్ పోర్టు అమ్మకానికి పెట్టారని చెప్పి ఊరు వాడ అల్లరల్లర మోత మోతకే ఉంది. బందర్ పోర్టు తప్పబడిపోయింది, పని చేయట్లా, పని జరగట్లా, దాన్ని అమ్మకానికి పెట్టారు. కానీ పాపాలాపి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీకి ఖర్చు అయ్యే ఖర్చు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటాకి సుమారుగా నూట యాభై సీట్లలో ఇరవై సీట్లు, అది కూడా ఎంసెట్ ద్వారా ఎంసెట్ ద్వారా మెరిట్ ప్రకారం ఇరవై లక్షల ఫీజు కట్టుకోండి అని చెప్పి కాలేజీ మెయింటెనెన్స్ కోసం పెడితే ఇవాళ బందర్ మెడికల్ కాలేజీని కూడా అమ్మకానికి పెట్టినటువంటి ప్రభుత్వం మీది. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి అమ్మకానికి పెట్టి ఆ రోజు జగన్ గారు ఇరవై లక్షల ఫీజు కట్టండి అంటే మీరు మాట్లా అంటే ఆ రోజు ఆక్షేపణగా మాట్లాడిన మీరు ఇవాళ నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు అమ్మకానికి పెట్టి అంటే రెండు కోట్లకి మూడు కోట్లకి అమ్మకానికి పెట్టేలాగా ఒక ప్రైవేటు వ్యక్తులకి కాలేజీని బేరం పెట్టినటువంటి మీ ప్రభుత్వం. వాటిని సరిదిద్దండి, అట్లాంటి తప్పులు సరిదిద్దుకోండి.
బందర్లో అన్నీ జరుగుతాయి. ఎవరు అమ్ముకున్నారో, ఏం అమ్ముకున్నారో, ఎవరు ఆస్తులు సంపాదించుకున్నారో, ఎవరు దండుకున్నారో అందరూ తెలుసు. ఇళ్ల స్థలాల పేరుతో పేద ప్రజల భూములు కొట్టేసావు నువ్వు. అవన్నీ ఎంక్వైరీలు బయటకు వస్తున్నాయి. ఇవాళ ఏదైతే two one six land acquisition విషయంలో కానీ, బైపాస్ ల్యాండ్ ఎక్విజేషన్లో కానీ మీరు చేసినటువంటి అవినీతి భాగాలు మొత్తం కూడా చిట్ట బయటకు తీస్తున్నా వస్తున్నాయి. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మీరు ఎవరు కూడా తప్పించుకోలేరు. మీరు చేసినటువంటి భాగోతాలన్నీ జరగ తెలుసు. మీరు ఎక్కడెక్కడ అవినీతి కార్యక్రమాలు చేశారో, ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టారో, ఎన్ని వేల కోట్లతో మీ ఆస్తులు ఉన్నాయో అందరికీ అవన్నీ కూడా బయ బహిర్గతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలోనే అవన్నీ కూడా చేస్తాం. తప్పకుండా బందర్ పోర్టుని కంప్లీట్ చేసే బాధ్యత మాది. అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ, రేపు వచ్చే ఇండస్ట్రీస్ కానీ మొత్తం కూడా కంప్లీట్ చేసి బందర్ అభివృద్ధిని, టూరిజం నిన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అది బ్లూ సర్టిఫికేట్ వస్తే మచిలీపట్నం కూడా ఒక అద్భుతమైనటువంటి టూరిజం స్పాట్ కింద ఎదగబోతా ఉంది. అన్నీ కూడా రేపు చేయబోతున్నామని తెలియజేస్తాం.